హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe, subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేస్తే మా చిన్నోడి అన్నప్రాసనం simple ఎలా చేసేసుకున్నామో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో ముందు రోజు అయితే గ్రహణం వచ్చి ఉండే, ఇంకా నెక్స్ట్ డే అంతా క్లీనింగ్ చేసేసుకుంటున్నాను. అండ్ చూసారు కదా, మార్నింగ్ మార్నింగ్ లేచి చూస్తే ఎంత బాగుందో వెదర్ వచ్చేసి. అండ్ అలాగే వాకిలు అయితే ఊడ్చేసాను. అలాగే సింపుల్గా ఒక ఐదు చుక్కల ముగ్గు అయితే వేసేసుకున్నాను. చిన్నోడిగా లేచి ఆడుకుంటున్నాడు, వాడి కోసమని త్వర త్వరగా ఉరకాలి లోపలికి. ఇంకా ఇంకా వాడు లేచి ఉంటే అస్సలు వినడు. ఇంకా హనీ పాప కూడా స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇంకా నేను ఉంటా, నేను మా తమ్ముడికి అన్నం తినిపించాలి అనేసి తనైతే వెళ్ళలేదు. అండ్ నేనైతే సింపుల్గా ముగ్గు ఇలా వేసేసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఇంట్లో వచ్చేస్తే ఇంకా ఎక్కడిదక్కడే ఉందండి, ఇంకా అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను బయట ఊడ్చి వాకిలు ఊడ్చేసి ముగ్గు అయితే వేసేసాను. గ్రహణం ఉండడం వల్ల అయితే నేను నైట్ నా కిచెన్ యూనిట్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కదా ఎవ్రీడే. బట్ నేనైతే క్లీన్ అయితే చేయలేదండి, ఎందుకంటే గ్రహణం ఉండడం వల్ల ఏది క్లీనింగ్స్ పెట్టుకోలేదు. ఎట్లా నెక్స్ట్ డే ఎలా క్లీన్ చేయాలి అనేసి ఇంకా కిచెన్ యూనిట్ అలాగే వదిలేసాను. ఇక మార్నింగ్ మార్నింగే ఫస్ట్ నేను కిచెన్లోకి అయితే వెళ్ళిపోయి ఉన్న బాసనలన్నీ క్లీన్ చేసి పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాకిలు ఊడ్చేసాను. అలాగే ఇల్లు ఊడ్చి ఇల్లు అయితే మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే ఇంకా ఇల్లు తుడిచినాక వాళ్ళకి ఫ్రెష్ అప్ చేసేయాలి. అండ్ అలాగే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోవాలి. అండ్ చూసారు కదా, వన్స్ ఇల్లు క్లీన్ చేశాక ఎంత నీట్గా ఉంటుందో. ఇంకా అలా ఇల్లు క్లీన్ చేసి బయట కూడా ఇంకొకసారి మాప్ పెట్టేశాను. మాప్ పెట్టి ఇంటి ముందు అయితే ముగ్గు అయితే వేసేసి ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా చిన్నోడిని ఫస్ట్ ఫ్రెష్ అప్ చేయించేసాను, ఎందుకంటే ఇంకా వీడికి ఫస్ట్ చేపించేస్తే తర్వాత వాళ్ళ అక్కకు కూడా చేపించవచ్చు. అండ్ వాళ్ళ అక్కకి చేపించాక వాళ్ళిద్దరు ఫ్రెష్గా రెడీ అయిపోయి ఉంటే వాళ్ళు సైలెంట్గా ఉంటారు ఇక, లేకపోతే సతాయిస్తూ ఉంటారు. అండ్ వాడికి వచ్చేస్తే ఇలా తీసుకున్నాను, అంటే డ్రెస్ వచ్చేసి ఇలా సింపుల్గా తీసేసుకున్నాను. అంటే ఎవరిని పిలవలేదు. అండ్ మేము నలుగురమే వెళ్దాము అనేసి అనుకున్నాము. ఇంకా మమ్మీ వాళ్ళైతే బయటికి వెళ్ళారు. మమ్మీకి చెప్పాను, వాళ్ళు రావద్దని రాలేదు. సో మేనమామలు ఉండాలి అని అంటారు కదా, సో మేనమామలకైతే చెప్పాను. మా అన్నయ్య అయితే ఇంకా రాలేదు, ఎందుకంటే ఆయనకి లీవ్స్ అనేది ఇవ్వలేదు. మా తమ్ముడైతే వచ్చాడు. అండ్ ముందు రోజు అయితే గ్రహణం వచ్చి ఉండే కదా, అలా పూజ సామాన్లన్నీ క్లీన్ చేసి పెడతాము అనేసి నేను ఫ్రెష్ అప్ అవ్వంగానే ఇంకా అన్ని గరకలు మొత్తం తీసేసాను. ఇంకా ఇంట్లో గరక పెట్టుండే ముందు రోజు నైట్ గ్రహణం వచ్చిందనేసి ఆ గరకంతా తీసేసాను. ఇంకా పూజ గదిలో లడ్డు ఉండే కదా, చిన్నోడికి లడ్డు అయితే వచ్చింది, లాటరీ లడ్డు.
ఆ లడ్డు దగ్గర కూడా ఒక గరక పెట్టాను, దాన్ని కూడా తీసేసాను. ఇంకా లడ్డు కూడా సైడ్కి పెట్టేశాను. ఇంకా పూజ సామాన్లు అయితే క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ చిన్నోడికి తినబెట్టడానికి పాయసం అయితే చేశాను. ఫస్ట్ ఇంకా అంతా అయిపోయినాక పూజ సామాన్లన్నీ క్లీన్ చేశాక పూజ గదిని కూడా నీట్గా అలంకరించేసుకున్నాను. ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ ఇంటి ముందు అయితే సింపుల్గా ఇలా అయితే ముగ్గు వేసేసుకున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా. నాకైతే త్వర త్వరగా పని చేసేయాలి, చిన్నోడు ఏడుస్తున్నాడు, ఇంకా హనీ తల్లి కూడా ఇంట్లోనే ఉంది. వంట అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అస్సలు చేయలేదు. అండ్ డైరెక్ట్ పాయసమే వండాను. ఇంకా పూజ సామాన్లన్నీ క్లీన్ చేశాను కదా, అలా పాయసం వండేసాను. ఇంకా పూజ గదిలో అయితే ఫస్ట్ దీపం పెట్టేసుకున్నాను. చూసారు కదా, సింపుల్గా ఇలా అరేంజ్ చేసేసుకున్నాను. అక్కడ లడ్డు ఉండే కదా, ఆ లడ్డు అయితే తీసేసాను, అంటే కింద పెట్టేసాను. తర్వాత అందరికీ పంచొచ్చని ప్యాక్ చేసి పెట్టాలి అనేసి ఇంకా మేము కూడా రెడీ అయ్యి అయితే వెళ్ళిపోతున్నాం. మధ్యలో టెంకాయ హనీ అవి తీసుకుందాం అనేసి ఒక షాప్ దగ్గర ఆగాము. మా చిన్నోడు వచ్చేసి ఎంత మంచిగా చూస్తున్నాడో. ఇంకా ఫస్ట్ వాళ్ళ మామయ్య అయితే ఎత్తుకున్నాడు చిన్నోడిని. ఇంకా ఎవరి దగ్గరికైనా వెళ్తాడు, నేను వెళ్ళను అన్నట్టు ఏడవడు. అంత చిన్న బాబు, చాలా వరకు చిదిరించుకుంటారు కదా, అట్లా ఏం లేదు. సో మాకు దగ్గరలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఆ రోజు మార్నింగ్ నేను అయ్యగారితో మాట్లాడాను. సో ఆయన ఉండేసి అన్నారు లెవెన్ ఓ క్లాక్ వరకు వచ్చేయండి అనేసి. బట్ మేము లెవెన్ లోపే వచ్చాము, అయ్యగారు లేకుండే. ఇంకా అయ్యో ఏంటి అలా అనేసి వేరే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. అయ్యగారు వచ్చేసి ఇబ్రహీంపట్నం వెళ్ళారంట. సో అట్లా అనేసి మాకు దగ్గరలో ఇంకో పురాణ కాలం టెంపుల్ ఉంటుంది, లాస్ట్ ప్రీవియస్ వీడియోలో నేను షేర్ చేసుకున్నాను. సో ఆ టెంపుల్కి వెళ్ళేసి త్వర త్వరగా అన్నప్రాసన్నం అయితే చేసి వచ్చాము. వాడు పాకుతలేడు కాబట్టి ఇంకా నెక్స్ట్ టైం అలా ప్లాన్ చేసేసుకోవచ్చు. అవన్నీ పెట్టి వాడు ఏది పట్టుకుంటాడో చూడాలి. వాడు ఇప్పుడిప్పుడే బోర్లో పడుతున్నాడు పాపం, వాడికి ఇంకా ప్రాక్టీస్ కూడా అవ్వలేదు. మేము ట్రై చేసాము వాడు పాకుతున్నాడా లేదా అనేసి. వాడు కనీసం అటు నుంచి జరుగుతలేడు. సో ఇంకెందుకు ఇప్పుడు వాడిని ఇబ్బంది పెట్టడము. సెవెంత్ ఎయిత్ మంత్లో నేనే ఇంట్లో అన్నీ డెకరేషన్ చేసేసుకొని ఏది పట్టుకుంటాడో చూద్దాము అనేసి అలా అన్నప్రాసనం చేపించుకొని వచ్చేసాము. ఇంకా ముందు రోజు మా చిన్నోడికి లక్కీ లాటరీ లడ్డు వచ్చింది కదా, సో దాన్ని అయితే ఇక ప్యాక్ చేద్దాము అనేసి తీసాను. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా అండ్ ఎంత కలర్ఫుల్గా ఉందో. మా హనీ వచ్చేసి నాకు చాలా హెల్ప్ చేస్తుంది. ప్యాక్ చేసేటప్పుడు అవన్నీ తీసి నాకు ఇస్తుంది. ఫస్ట్ కొంచెం తనకైతే లడ్డు ఇచ్చాను. అండ్ వాళ్ళ తమ్ముడికి కొంచెం ఇలా ప్రెస్ చేసి నోట్లో అయితే పెట్టాను. అండ్ ఫస్ట్ వాడికే వచ్చింది కాబట్టి వాడికి దేవుడి ప్రసాదం చెందాలి అనేసి, అలాగే వాడు ఇప్పుడు అన్నప్రాసనం కూడా చేసుకున్నాడు కదా, అందుకనేసి వాడికి కొంచెం ఇట్లా నోట్లోకి పెట్టాను. తిన్నాడు, ఎంత బాగుంది అనుకుండో ఏమో, స్వీట్ ఐటమ్స్ అన్నీ తింటున్నాడు. బట్ ఉగ్గు మాత్రం అస్సలు ముట్టడం లేదు. వాడికి ఎందుకో మరి సాల్టీగా అనిపిస్తుందేమో అనేసి అనుకుంటున్నాను. అండ్ చూసారు కదా, ఇంకా కొంచెం ప్యాక్ చేశాను, మధ్యలో ఇంకా కుకింగ్ అయితే చేశాను.
రైస్ అండ్ దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. లేట్ అయ్యింది టెంపుల్లోనే. ఈరోజు చాలా మంది వస్తుండే. ఆ రోజు అంటే గ్రహణం ఉండే కదా ముందు రోజు, కొన్ని రాసుల వాళ్ళకి దోషాలు ఉంటాయని చాలా వరకు టెంపుల్కి అయితే వచ్చున్నారు. అండ్ మేము కూడా కాసేపు ఉండేసి ప్రసాదం తినేసి అండ్ ప్రసాదం కొందరికి పంచేసి ఇంటికైతే వచ్చేసాను. అండ్ ఇంటికి వచ్చాక నేను కూడా లంచ్ అనేది ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఇంకా చిన్నోడి బట్టలు ఉండే అవన్నీ ఫోల్డ్ చేసి ఎలా ఆర్గనైజ్ చేసేసుకున్నానో మీకు చూపిస్తాను. అండ్ చిన్నోడివి అన్నీ నీట్గా మడత చేసేస్తాను ఒక్కసారి.
ఇవి వచ్చేసి మా చిన్నోడి షార్ట్స్, టీ షర్ట్స్ మంచిగా ఫోల్డ్ అయితే చేసేసాను. వీటిని ఫోల్డ్ చేశాక ఎలా ఆర్గనైజ్ చేసేసుకుంటానో అది కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇవి వచ్చేసి నేను మా చిన్న బాబుకి యూజ్ చేసే లంగోట్స్. అండ్ ఇప్పుడు కొత్తగా కాటన్ లంగోట్స్ వస్తున్నాయి కదా, సో అలాంటిదే ఇది. చాలా మంచి బ్రాండ్ అండ్ చాలా మంచిగా ఉంటుంది. ఇవి యూజ్ చేస్తే ఒక టూ అవర్స్ పాటు పిల్లలు ఎలాంటి అన్కంఫర్ట్గా ఫీల్ అవ్వరు. ఇవి యూజ్ చేస్తే మంచి కంఫర్ట్గా పడుకుంటారు. నేనైతే ఇవి డే టైంలో యూజ్ చేస్తాను, నైట్ టైంలో డైపర్ యూజ్ చేస్తాను. సో ఇది వచ్చేసి టూ అవర్స్ పాటు మంచిగా యూరిన్ని క్యారీ చేసేసుకుంటుంది. అంటే టూ అవర్స్ లీకేజ్, ఎలాంటి లీకేజ్ అవ్వదు. టూ అవర్స్ పాటు ఫ్రీగా పడుకుంటారు పిల్లలు, ఇరిటేషన్ లేకుండా అండ్ ఎలాంటి ఇబ్బంది లేకుండా. నార్మల్ ఇవి అలా ఎలాంటి ఇరిటేషన్స్ ఉండవు. సో వీటిని యూజ్ చేస్తే చాలా అంటే చాలా కంఫర్ట్గా పడుకుంటారు. అండ్ ఇవి నేను త్రీ ప్రొడక్ట్స్ ఇలాంటివి త్రీ అయితే తీసుకున్నాను. సో ఇవి లార్జ్ సైజ్ ఉంటుంది, స్మాల్ సైజ్ ఉంటుంది అండ్ ఎక్స్ట్రా స్మాల్ ఉంటుంది. సో ఇలాంటి
సో ఆ డైపర్లు యూజ్ చేయడం వల్ల పిల్లలు అయితే ఇరిటేషన్గా ఫీల్ అవ్వరండి. అండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది వాళ్ళకు కూడా. అలాగే మంచిగా రిలాక్స్ అవుతారు. సో అన్నీ మడత చేసుకున్న వాడి టీ షర్ట్స్, షార్ట్స్ అన్నీ షార్ట్స్ ప్లస్లో షార్ట్స్ పెట్టేస్తాను అండ్ టీ షర్ట్స్ ప్లస్లో టీ షర్ట్స్ పెట్టేస్తాను. లంగోట్స్ వచ్చేసి సపరేట్గా పెట్టేస్తాను. అండ్ అలా అన్నీ సదురుకున్న తర్వాత మేమైతే ఎక్కడికి వెళ్ళామో ఇప్పుడు మీకు చెప్తాను. సో సిరి రాథోడ్ ఉంటుంది కదా, వాళ్ళ ఇల్లు మా గల్లీలోనే ఉంటుంది. అండ్ సిరి రాథోడ్ వచ్చేసి మా ఫ్రెండ్ టైగర్ బాబు వాళ్ళ మమ్మీ ఉంది కదా, సాయితార వాళ్ళ చెల్లి కజిన్. సో వాళ్ళ ఇంటికి ఒకసారి వెళ్ళేసి వద్దాము. అండ్ మేము కూడా రీసెంట్గా ఇల్లు స్టార్ట్ చేసాం కదా, సో వాళ్ళ ఇల్లు బాగుంది అనేసి అన్నది టైగర్ బాబు వాళ్ళ మమ్మీ. సో అలా చూసేసి వద్దాము అనేసి సిరి రాథోడ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. సో వాళ్ళ మమ్మీ వచ్చేసి చాలా మంచిగా రిసీవ్ చేసుకుంది నన్ను అయితే. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నిజంగా. తెలియని వాళ్ళు వస్తే ఎలా అంటే ఆల్రెడీ నన్ను చూస్తున్నారు వాళ్ళు. సాయి ప్రసన్న అక్క తీచుకొచ్చింది తీచుకొచ్చింది. సో అప్పుడు నేను వెళ్ళాను. అంటే మా ఫ్రెండ్ తార వచ్చింది అనేసి నేను వెళ్తే అప్పుడు నన్ను చూశారు. సో మంచిగా రిసీవ్ అయితే చేసుకున్నారు. ఇంకా ఇంటికి వచ్చేసరికి చూశారు కదా, మబ్బులు అయితే ఫుల్గా ఉండే, ఎక్కడ వర్షం పడుతుంది అనేసి అనుకున్నాను నేను. ఇలా మబ్బులైపోవడం కామనే కదా అని అనుకున్నాను. అసలు సౌండ్ లేదు, ఏం లేదు. ఎట్ ఏ టైము ఎంత ఘోరంగా వర్షం పడిందంటే అబ్బబ్బబ్బా అసలు చెప్పొద్దు, అంత ఘోరంగా పడ్డది వర్షం. అసలు ఇంత వర్షం నేను ఎప్పుడు చూడలేదు.
అంత ఘోరంగా పడ్డది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా. అండ్ నాకైతే వర్షం అంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే ఇలా వర్షం పడ్డప్పుడు ప్లాంట్స్ అయితే మస్తు గ్రోత్ అవుతాయి. అండ్ నాకు ఉన్న ప్లాంట్స్లో స్ట్రాబెర్రీ ప్లాంట్ యాడ్ చేశాను అని అన్నాను కదా, అది చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అది ఇప్పుడిప్పుడే మంచిగా అవుతుంది, గ్రీనరీగా అవుతుంది. అండ్ అది ఎలా పెట్టాను, ఎంత కొన్నానో కూడా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అండ్ ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do like, share, comment and don't forget to press bell icon. Thank you for watching.